ప్రియమైన వారలారా, నేడు దేవుని పరిశుద్ధ సన్నిధిలో దేవుని వాక్యం ధ్యానించుకుంటా గొప్ప భాగ్యము. ఈ వాక్యం వినడానికి ఏకీభవిస్తున్న మీ అందరికీ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమేన్. ప్రియమైన వారలారా, ఈరోజు మనము యేసు ప్రభుల వారు పేతురు, సీమోన్ పేతురు గారి అత్తగారిని స్వస్థపరిచినటువంటి విధానాన్ని గమనిస్తూ ఉన్నాం. ఇది కేవలము ఒక స్వస్థతనో ప్రార్థననో మాత్రమే గాక, మనము సువార్తల్లో గమనించినట్లయితే యేసు ప్రభుల వారి అధికారాన్ని తెలియజేసేటువంటి ఒక అద్భుతమైన సంఘటన. ఇక్కడ అనేక విషయాలు ఇందులో ముడిపడి ఉన్నాయి. నేటి ధ్యానాంశము వ్యాధులపై యేసు ప్రభుల వారి అధికారం, వ్యాధిపైన యేసు ప్రభుల వారి అధికారం, వ్యాధులపైన, రుగ్మతలపైన, శరీర బలహీనతలపైన యేసు ప్రభుల వారి యొక్క బలాన్ని చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు తాను పెరిగిన నజరేతు ప్రాంతంలో సందర్శిస్తూ అనేకులకు స్వస్థతలు మేలు చేస్తున్నారు. యేసు ప్రభుల వారు అధికారముతో వాక్యం ప్రకటించుట చూసినాం. మొదటిది అధికారంతో వాక్యం ప్రకటించగా అందరూ విస్మయం పొందినారు. శాస్త్రుల వలె పరిసయ్యుల వలె కాక యేసు ప్రభుల వారు అధికారముతో వాక్యం తెలియజేసినారు. చూడండి, అది యేసు ప్రభుల వారి మాట. యేసు ప్రభుల వారి మాటలో శక్తి. ఆ మాట వల్ల అనేకులలో స్వస్థత, అనేకులలో మార్పు కలుగుతూ ఉంది. యేసు మాటలో జీవం ఉంది. రెండు, యేసు ప్రభుల వారు గద్దిస్తుండగా దురాత్మలు వెళ్ళిపోతూ ఉన్నాయి. యేసు ప్రభుల వారి వాక్కులు హృదయాల్ని మారుస్తున్నాయి. యేసు ప్రభుల వారి మాటను బట్టి దురాత్మలు, బాధపెట్టు ఆత్మలు వారిని విడిచి వెళ్ళిపోతూ ఉన్నాయి. సాతానుడు, దురాత్మలు ఎప్పుడు మనుషుల్ని బాధ పెడతాయంటే నష్టాన్ని కలగజేయడానికి వారి దగ్గరకు వస్తూ ఉన్నాయి. దైవజనులు ఒకరు ఏమని చెప్పిందంటే, ఎప్పుడైతే ఒక మనిషి పాపాన్ని ఇష్టపడడం మొదలు పెడతాడో, పాపాన్ని కోరుకోవడం మొదలు పెడతాడో, అప్పుడు దురాత్మలు వారి మీద దాడి చేయడం ప్రారంభిస్తాయంట. ఒకవేళ మన హృదయాన్ని మనం తెరిచి పాపాన్ని ఆహ్వానించకపోతే, మన కుటుంబాల్లోకి పాపాన్ని ఆహ్వానించకపోతే అవి మనల్ని ఏం చేయవు. ఆ రీతిగా పాపాన్ని వెతుక్కుంటూ వెళ్ళిన వారు దురాత్మల చేత పీడింపబడతా ఉన్నారు. వారి జీవితం శ్రమలో, కష్టంలో నలిగిపోతున్న స్థితి. యేసు ప్రభుల వారి మాట వల్ల అవి వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నాయి. వాక్యము అధికారంతో కూడుకుంది. ఆయనకు దురాత్మల మీద అధికారం. ఆయన గద్దించగా వారిని బాధిస్తున్నాయి, వారిని వేధిస్తున్నాయి, వారిని పీడిస్తున్నవి ఆ వారిని విడిచి వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు మూడు, సీమోను ఆతిథ్యం ఇవ్వడానికి యేసు ప్రభుల వారిని ఇంటికి తీసుకెళ్తూ వారి ఇంట్లో అత్తగారు జ్వరంతో బాధపెడతా ఉన్నారు. ఇంగ్లీష్ బైబిల్లో సఫరింగ్ విత్ హై ఫీవర్, చాలా జ్వరంతో బాధపెడతా ఉన్నారు. యేసు ప్రభుల వారు ఆమెని లేపి కూర్చోబెట్టి తాకి, మత్తయి సువార్తలో మార్కులో లేచి కూర్చోబెట్టి తాకగానే జ్వరం విడిచిపోయింది. లూకా సువార్తలు మాత్రము సువార్తికుడు బాగా గమనించి చెప్తా ఉన్నాడు, యేసు ప్రభుల వారి మాట గద్దించగా జ్వరాన్ని అది ఆయన్ని ఆమెను విడిచి వెళ్ళిపోయింది. ఆయన గద్దించగా అక్కడున్న వారు విస్మయం పొందుతున్నారు. వ్యాధులు రోగములు కూడా ప్రభు మాట వింటా ఉన్నాయి. చూడండి, యేసు ప్రభుల వారి అధికారం, యేసు ప్రభుల వారి మాటలోని శక్తి. ఆయన వెళ్ళిపో అనగానే జ్వరము ఆమెను విడిచి వెళ్ళిపోయింది. జ్వరము విడిచి వెళ్ళిపోవడం స్వస్థత మాత్రం కలగడమే కాదు, ఆమెలో మునుపటి వంటి ఆరోగ్యం, శక్తి మరలా వచ్చింది. కనుక ఆవిడ లేచి వెళ్ళి మళ్ళీ తన పనులు చేసుకోగలిగింది. చూడండి, యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చినప్పుడు ప్రభుల వారు ఇచ్చేటువంటి స్వస్థత యొక్క గొప్పతనం, మునుపటి జీవితాన్ని, కోల్పోయిన సంతోషాన్ని, కోల్పోయిన ఆనందాన్ని, ఏవైతే మన జీవితంలో కోల్పోయి బాధపడతా ఉన్నామో, ఏవి లేవు ప్రభువా అని దుఃఖంలో ఉన్నామో, మరలా వాటిని ఇవ్వగలిగిన దేవుడు, తిరిగి సంతోషాన్ని నింపగలిగిన దేవుడు, తిరిగి ఆనందాన్ని ఇవ్వగలిగినటువంటి దేవుడు. ఆవిడను స్వస్థపరచగా ఆమెను మరలా తన పనులు చేసుకోగలిగినట్లుగా, మరలా తన ఆరోగ్యంతో ఉండునట్లుగా, మరలా తను సంతోషంగా ఉండినట్లుగా మార్చివేసిన దేవుడు. ఎన్నో స్వస్థతలు మీరు చూడండి. ప్రభుల వారు స్వస్థపరిచిన తర్వాత పరుపెత్తుకొని నడుస్తూ ఉన్నాడు, గంతులు వేస్తూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు, యేసును వెంబడిస్తూ ఉన్నారు. ఎన్నో అద్భుతములు. ప్రభుల వారి స్వస్థత వారి జీవితాల్లో గొప్ప మార్పును తీసుకొచ్చింది. ఈ దినాన ప్రభు యేసు ప్రభుల వారి మీద ఆధారపడడానికి నేర్చుకుంటే మన జీవితంలో ఎంతెంత సమస్యలు, ఎన్నెన్ని కష్టాలున్నా ఆయన మాట సెలవిస్తే అవన్నీ మారిపోతాయి. కనుక ప్రభు మాటను కోరుకుందాం. ఆయన మాట మన జీవితంలో చాలు. ఆ మాట మనల్ని, మన కుటుంబాల్ని, మన బ్రతుకుల్ని మార్చివేయగలదు. కనుక ప్రభువా, ఈ లెంట్ కాలం, ఈ శ్రమ శిలువ శ్రమల కాలంలో, ఉపవాసాల కాలంలో, ప్రార్థనలు మేము గడుపుతున్న సమయంలో మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మా జీవితాల్ని మార్చండి ప్రభువా అనే ఆశతో యేసు ప్రభుల వారిని వేడుకుందాం. ప్రార్థన చేద్దాం. కనికరం గల ప్రభువా, ఎందరైతే వాక్యం వింటున్నారో వారందరినీ మీరు దర్శించి అద్భుత రీతిగా నైనా మీరు కార్యములు జరిగించమని, ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ బిడ్డల జీవితాన్ని మార్పు చేయమని యేసు ప్రభుల వారి దివ్యనామం నడి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you all.